Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి ప్రకాశం జిల్లా ఒంగోలు మండలం ఎన్ అగ్రహారం గ్రామానికి చెందిన మహిళా అభ్యుదయ రైతు శ్రీమతి వాకా మాధవి గారు ఛానల్ ద్వారా వ్యవసాయంలో వారి అనుభవాలను తోటి రైతు సోదరులతో పంచుకోవడానికి విచ్చేశారు. మాధవి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు వ్యవసాయ పంటల సాగులో ప్రకృతి వ్యవసాయ విధానాలు పాటిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ విధానంలో వివిధ పంటలతో పాటు శనగ కూడా సాగు చేస్తున్నారు. శనగ సాగులో వీరు అనుభవాలను గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు మాధవి. 2017 నుంచి ప్రకృతి వ్యవసాయం చేయడం జరిగింది. కెమికల్స్ ఇవన్నీ ఎక్కువ వేయడం వల్ల మాకు ఖర్చులు ఎక్కువైపోయి మాకు పెద్దగా ఆదాయం ఏమీ రాకపోవడం వల్ల ప్రకృతి వ్యవసాయం మాకు తెలియకుండా మామూలుగా మేము ఈ కెమికల్ వ్యవసాయంలోనే చేసుకుంటూ ఉండంగా జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ సుభాషిణి మేడం గారు ప్రకృతి వ్యవసాయం గురించి చెప్తూ ఉండగా విన్నాము. పిఎండిఎస్ పశువులు మేతగా కోసుకున్న తర్వాత భూమిని లోతుగా దున్నడం వల్ల ఎక్కువ డిస్టర్బ్ అవుతుంది అన్న ఉద్దేశం మీద జీరో టిల్లేజ్లో నవంబరు లాస్ట్ వీక్లో పిఎండిఎస్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ఇంకా దున్నకుండా భూమిని అసలు డిస్టర్బ్ చేయకుండా విత్తనాలు ఎదబెట్టడం జరిగింది. శనగ పంట, శనగ వెరైటీ వచ్చేసి JJ11 బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని విత్తనాలు వేసే ముందుగానే ఘనజీవామృతం చల్లుకొని డైరెక్ట్గా విత్తనాలు వేసుకోవడం జరిగింది. విత్తనాలు వేసుకోవడం కూడా A grade model. A grade model అంటే 5 రకాల ప్రధాన పంటలు ఉండాలి. 5 రకాల ప్రధాన పంటలు వచ్చేసి ఒక ఎకరా పొలంలో చుట్టూ బార్డర్గా జొన్న వేసుకున్నాము. ప్రధాన పంట వచ్చేసి శనగ, మధ్యలో వచ్చేసి ట్రాక్టర్ ఎదబెట్టే ఎద అడ్డకి 9 సాళ్ళు ఉంటాయి. ఆ 9 సాళ్లలో 4 సాళ్ళ తర్వాత 5వ సాల్లో మామూలుగా ఇట్లా కిందకి విత్తనాలు వెళ్ళే ఆ గొట్టాన్ని కొంచెం ఇలా లాగేసి అక్కడ విత్తనాలు పడకుండా దానికి అడ్డం పెట్టేసి అక్కడ ఒక మనిషి కూర్చొని ఆ సాలులో 4 లైన్ల తర్వాత ఫస్ట్ లైన్ వెళ్ళేటప్పుడు ఆవాలు వేసుకోవడం జరిగింది. మళ్ళా రిటర్న్ తిరిగి వచ్చేటప్పుడు ఆ 4 సార్లు ఇటువైపు 4 సార్లు కలిసిన తర్వాత 8 సార్ల తర్వాత 9వ సాలుకి మళ్ళా ధనియాలు వేసుకోవడం జరిగింది. మళ్ళీ ఇటు తిరిగి వెళ్ళేటప్పుడు 9వ సాలుకు వచ్చేసి పొద్దుతిరుగుడు వేయడం జరిగింది. అటుపక్క ఇటుపక్క ఆవాలు, మధ్యలో పొద్దుతిరుగుడు, 8 లైన్లకి ఒక లైను అలా అంతర పంటలుగా వేసుకోవడం జరిగింది. చుట్టూ బార్డర్గా జొన్న పెట్టుకోవటం, మధ్యలో మొక్కజొన్న అక్కడక్కడ ఆకుకూరలు అవి కూడా వేయటం జరిగింది. ఇప్పుడు ఈ పొద్దుతిరుగుడు విత్తనాలు, కొత్తిమీర, ఆవాలు వీటన్నిటికీ నాకు అదనంగా ఆదాయం వచ్చింది. శనగలు కూడా 9 క్వింటాలు అయినాయి, ఆవాలు వచ్చేసి కింటా వరకు అయినాయి, పొద్దుతిరుగుడు వచ్చేసి అర కింటా వరకు వచ్చినాయి, ఈ మళ్ళా చుట్టూరు జొన్న కింటా జొన్నలు వచ్చినాయి. ఇవన్నీ మొత్తము ఎలాంటి కెమికల్స్ లేకుండా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోనే పండించడం జరిగింది. మా జొన్నలు, మా ఆవాలు, మా కొత్తిమీరలు ఇంటికి వచ్చి తీసుకెళ్లారు. పొద్దుతిరుగు విత్తనాలు మాత్రమే బయట అమ్ముకోవడం జరిగింది. ఇవన్నీ వేసిన తర్వాత శనగ పంటలో 15 రోజుల తర్వాత జీవామృతం 100 లీటర్ నీళ్ళలో 15 రోజులకి 5 లీటర్లు పోసి స్ప్రే చేయడం జరుగుతుంది. మళ్ళీ 15 రోజులకి మళ్ళీ 10 లీటర్లు పోసి స్ప్రే చేయడం జరుగుతుంది. మళ్ళీ 15 రోజులకి 15 లీటర్లు పోసి స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ మధ్యలో వేపగింజల కషాయం కానీ, వేప నూనె కానీ, నేమాస్త్రం కానీ స్ప్రే చేయడం జరుగుతుంది. ఎల్లో ప్లేట్స్ 15 నుంచి 20 ప్లేట్ల వరకు పెడతాము. లింగాకర్షక బుట్టలు 10 బుట్టలు పెట్టడం జరుగుతుంది. ఈ పురుగులు మామూలుగా మగ పురుగులు వచ్చేసి కొంచెం లూర్స్ అవి పెట్టడం వల్ల అవి ఆశించి బుట్టలో పడిపోతాయి కాబట్టి పురుగు ఉధృతి తగ్గుతుంది. వీటన్నిటితో పాటు ఎర్ర పంటలుగా వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ ఆవాల మీద, పొద్దుతిరుగుడు మీద, వీటి మీదే పురుగు ఎక్కువ ఆకర్షణ చెంది అక్కడికే వెళ్ళి ఈ ప్రధాన పంటకి ఎలాంటి హాని జరగకుండా చేస్తుంది. ఈ ఎర్ర పంటల మీద ఈ పురుగు రావటం ఇది చూస్తాం కాబట్టి కొంచెం అహో పలానా పురుగు ఉంది అని చెప్పని వెంటనే కషాయం స్ప్రే చేసుకోవటము, శనగపట్ట పురుగుకి కొంచెం అగ్నాస్త్రం కానీ దశపర్ణి కషాయం కానీ అలాంటివి స్ప్రే చేసుకుంటాము. కషాయాలన్నీ మేము సొంతంగానే తయారు చేసుకుంటాము. అందరూ డిఏపీలకి, యూరియాలకి వీటన్నిటికీ వేలు వేలు ఖర్చు పెడతా ఉంటారు. తుప్పు తెగులు వచ్చినప్పుడు కూడా పక్క పొలాల్లో అన్నిటికీ వచ్చినా కూడా నా పొలంలో రాలేదు. చుట్టూరు జొన్న వేసాం కాబట్టి పక్క పొలాల్లో వచ్చే కెమికల్ అక్కడికే అయిపోయింది. మన పొలం మీద పక్క పొలాల్లో వాళ్ళు వేసే కెమికల్ కూడా స్ప్రే చేసినా కూడా పడదు, ఎందుకంటే జొన్న ఎత్తుగా ఉండిద్ది కాబట్టి. ఈ తుప్పు తెగులు కూడా జొన్న దగ్గరే అయిపోయింది, అంతేగాని నాకు ప్రధాన పంటకి ఎలాంటి హాని జరగలేదు. మా విలేజ్లో వచ్చిన వాళ్ళకు కూడా నేను పేడామూత్రం ఇంగో ద్రావణం స్ప్రే చేయమని చెప్పాను. నేను వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానానికి టెస్టింగ్తో సహా 1 ఎకరా పొలంలో 10 క్వింటాలు శనగలు పండించి మార్కెట్ రేట్ కన్నా 10% అదనంతో నేరుగా ఎలాంటి దళారులు ఎవరూ లేకుండా మా అకౌంట్లోనే డబ్బులు పడే విధంగా శనగలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఇలా అన్నీ చేసి పండించుకోవడం వల్ల నాకు 10 క్వింటాలు దిగుబడి వచ్చింది. మళ్ళీ అదనంగా అన్ని రకాల పంటలు వేసుకోవటం వల్ల వాటిల్లో ఆదాయం వచ్చింది కాబట్టి నాకు 1 ఎకరా పంటలో 1,00,000కు పైగా ఆదాయం తీసుకుంటున్నాను నేను శనగ పంటలో.
ప్రకృతి వ్యవసాయ విధానంలో శనగ పంట సాగు చేస్తున్నారు. మార్కెటింగ్లో కూడా మంచి అభివృద్ధి సాధిస్తున్నారు. శనగ పంటల్లో వేసే ఎర్ర పంటలు, సరిహద్దు పంటల గురించి, వాటి ప్రాముఖ్యత గురించి, దానివల్ల ఎటువంటి ఫలితాలు పొందుతున్నారు అనేది ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు. ఛానల్ తరపున మాధవి గారికి ధన్యవాదములు.
ధన్యవాదాలు మేడం.